Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs May రెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. వీధి వ్యాపారుల జీవనోపాధి రక్షణ మరియు వీధి విక్రయాల నియంత్రణ చట్టం రెండు వేల పద్నాలుగు గురించి తెలపండి. సందర్భం మే ఒకటి రెండు సున్నా ఒకటి నాలుగున వీధి వ్యాపారుల జీవనోపాధి రక్షణ మరియు వీధి విక్రయాల నియంత్రణ చట్టం అమలులోకి వచ్చి ఒక దశాబ్దం గడిచింది. వీధి వ్యాపారుల గురించి జీవనోపాధికి రక్షణ మరియు వీధి విక్రయాల నియంత్రణ చట్టం రెండు వేల పద్నాలుగు వీధి వ్యాపారుల లు విక్రయ హక్కులను చట్టబద్ధం చేయడానికి ఇది రూపొందించబడింది. రాష్ట్ర స్థాయి నియమాలు మరియు పథకాలతో నగరాల్లో వీధి విక్రయాలను రక్షించడం మరియు నియంత్రించడం మరియు ఉపచట్టాలు, ప్రణాళిక మరియు నియంత్రణ ద్వారా పట్టణ స్థానిక సంస్థల లు అమలు చేయడం దీని లక్ష్యం. ఈ చట్టం విక్రేతలు మరియు వివిధ స్థాయి ప్రభుత్వాల పాత్రలు మరియు బాధ్యతలను స్పష్టంగా వివరిస్తుంది. ఇది వెండింగ్ జోన్లలో ఉన్న విక్రేతలందరికీ వసతి కల్పించడానికి మరియు వెండింగ్ సర్టిఫికేట్లను లు జారీ చేయడానికి కట్టుబడి ఉంది. ఇది టౌన్ వెండింగ్ కమిటీల లు ద్వారా భాగస్వామ్య పాలన నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తుంది. డొట్ వీధి వ్యాపారుల ప్రతినిధులు తప్పనిసరిగా నలభై శాతం టీవీసీ సభ్యులను కలిగి ఉండాలి, ముప్పై మూడు శాతం మహిళల అపప్రాతినిధ్యాన్ని కలిగి ఉండాలి. ఈ కమిటీలు వెండింగ్ జోన్లలో ఇప్పటికే ఉన్న విక్రేతలందరినీ చేర్చేలా చూసుకోవాలి. అదనంగా ఈ చట్టం ఫిర్యాదులు మరియు వివాదాలను పరిష్కరించే విధానాలను వివరిస్తుంది. సివిల్ జడ్జి లేదా జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ అధ్యక్షతన ఫిర్యాదుల పరిష్కార కమిటీని ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తుంది. కనీసం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి లను గుర్తించడానికి రాష్ట్రాలు సర్వే నిర్వహించాలని ఇది అందిస్తుంది. క్వెశ్చన్ నంబర్ రెండు. ప్యూసెటియా చాపరాజ్ నిర్విన్ అంటే ఏమిటి? సందర్భం దర్యాపూర్కు చెందిన అరాక్నాలజిస్ట్ ఇటీవలే ప్యూసెటియా చాపరజ్ నిర్విన్ అనే ఆకుపచ్చ లింక్స్ స్పైడర్ను గుర్తించారు. ఇది ఇంతకు ముందు కనుగొనబడలేదు. ప్యూసెటియా చాపరాజ్ నిర్విన్ గురించి: ఇది ఆకుపచ్చ లింక్స్ స్పైడర్ యొక్క కొత్త జాతి. రాజస్థాన్లోని చూరు జిల్లాలోని తాల్ చపర్ వన్యప్రాణుల అభయారణ్యంలో సాలీడు కనుగొనబడింది. రాజస్థాన్లోని తాల్ చపర్లో కనుగొనబడిన ప్రాంతాన్ని బట్టి సాలీడు జాతికి ప్యూసెటియా చాపరజ్ నిర్విన్ అని పేరు పెట్టారు.
ఈ సాలీడు వాచెల్లియా నీలోటికా బాబుల్ చెట్టు యొక్క ఆకుపచ్చ ఆకులపై కనిపిస్తుంది. వాటి ఆకుపచ్చ రంగు వారి పరిసరాలతో కలపడంలో మరియు ఎరను మెరుపుదాడి చేయడంలో సహాయపడుతుంది. అయితే వాటి పొడవాటి కాళ్ళు వాటిని త్వరగా కదలడానికి అనుమతిస్తాయి. ఈ సాలీడు రాత్రిపూట మరియు చిన్న కీటకాలను తింటుంది. లింక్స్ స్పైడర్స్ అంటే ఏమిటి? లింక్స్ స్పైడర్స్ ఫ్యామిలీ ఆక్సియోపిడే అనేవి సక్రియ సాలెపురుగుల యొక్క అనేక సమూహాలలో ఏదైనా ఆర్డర్ అరేనిడా గూడు లేదా వెబ్ను నిర్మించవు, కానీ వాటిపైకి ఎగరడం ద్వారా వాటి ఎరను పట్టుకుంటాయి. తక్కువ పొదలు మరియు గుల్మకాండ వృక్షాలలో సంభవించే కీటకాల యొక్క ప్రధాన మాంసాహారులలో ఇవి ఉన్నాయి. కళ్ళు షడ్భుజిలో అమర్చబడి ఉంటాయి మరియు ఉదరం సాధారణంగా ఒక బిందువుకు తగ్గుతుంది. అనేక లింక్స్ స్పైడర్ జాతులు రంగురంగుల చారల పొత్తికడుపు మరియు స్పైకీ కాళ్లను కలిగి ఉంటాయి. క్వేశ్చన్ నంబర్ మూడు ఎక్షెల్ స్కల్ రూల్ అంటే ఏమిటి? సందర్భం ఈ రాష్ట్ర కేంద్ర వినియోగదారుల న్యాయస్థానాలు ఎక్షెల్ స్కల్ చట్టపరమైన సూత్రాన్ని తప్పుగా వర్తింపజేశాయని వైద్యపరమైన నిర్లక్ష్యం కేసులో జిల్లా వినియోగదారుల ఫోరం ఇచ్చిన రూపాయలు ఐదు లక్షల పరిహారాన్ని సుప్రీంకోర్టు పునరుద్ధరించింది. ఎక్షెల్ పుర్రె నియమం గురించి. ఇది సివిల్ లిటిగేషన్లో వర్తించే సాధారణ న్యాయ సూత్రం. ముందస్తు పరిస్థితి లేదా ముందుగా ఉన్న గాయం కారణంగా బాధితుడు గాయపడటానికి ఎక్కువ అవకాశం ఉన్న పరిస్థితుల్లో కూడా బాధితులందరికీ వారి నష్టాలకు పూర్తిగా పరిహారం చెల్లించాలని పేర్కొంది. ప్రతివాది, దావా వేయబడిన వ్యక్తి వారి నిర్లక్ష్యం కారణంగా ముందుగా ఉన్న పరిస్థితిని మరింత తీవ్రతరం చేసినందుకు బాధ్యత నుండి తప్పించుకోలేరని ఇది నిర్ధారిస్తుంది. గుడ్డు పెంకుతో సమానమైన పెళుసైన పుర్రె ఉన్న వ్యక్తి తల గాయంతో బాధపడే ఊహాజనిత పరిస్థితికి గుడ్డు షెల్ స్కల్ సిద్ధాంతం పేరు పెట్టబడింది. బాధితుడి పుర్రె సగటు వ్యక్తి కంటే సులభంగా పగుళ్లు ఏర్పడితే బాధితుడి అసాధారణ దుర్బలత్వం ఉన్నప్పటికీ ప్రతివాది అన్ని ఫలిత నష్టాలకు పూర్తిగా బాధ్యత వహిస్తాడు. దాని పేరు ఉన్నప్పటికీ గుడ్డు షెల్ పుర్రె నియమం శారీరక, భావోద్వేగ మరియు మానసిక హానితో సహా అన్ని రకాల గాయాలకు వర్తిస్తుంది. మెరుగైన పరిహారాన్ని క్లెయిమ్ చేయడానికి నియమం వర్తింపజేయబడింది. ప్రతివాది వల్ల సాధారణంగా ఊహించిన దానికంటే ఎక్కువ నష్టం జరిగింది. ఎక్షెల్ పుర్రె నియమాన్ని అనేక సందర్భాల్లో సన్నని పుర్రె నియమంగా కూడా సూచిస్తారు.
మూలం గుడ్డు పెంకు పుర్రె నియమం యొక్క మూలాలు చాలా తరచుగా లోని విస్కాన్సిన్లోని ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్క వోస్బర్గ్ వి పుట్నీ కేసు నుండి గుర్తించబడ్డాయి. క్వేశ్చన్ నంబర్ నాలుగు. థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్తో థ్రాంబోసిస్ గురించి తెలపండి. సందర్భం ఇటీవల ఆస్ట్రాజెనెకా ఎజెడ్ దాని Covid vaccine thrombocytopenia syndrome T T S తో థ్రాంబోసిస్కు కారణమవుతుందని అంగీకరించింది. డొట్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్తో థ్రాంబోసిస్ గురించి ఇది రక్తం గడ్డకట్టడానికి అవసరమైన తక్కువ స్థాయి ప్లేట్లెట్స్ థ్రోంబోసైటోపెనియాతో కలిపి రక్తం గడ్డకట్టడం థ్రాంబోసిస్ ద్వారా వర్గీకరించబడుతుంది. ఇది తరచుగా మెదడు, సెరిబ్రల్ సిరల సైనస్ థ్రాంబోసిస్ లేదా ఉదరం వంటి అసాధారణ రక్తం గడ్డకట్టే స్థానాలను కలిగి ఉంటుంది. టీటీఎస్ యొక్క లక్షణాలు తీవ్రమైన లేదా నిరంతర తలనొప్పి, అస్పష్టమైన దృష్టి, శ్వాస ఆడకపోవడం, ఛాతీ నొప్పి, కాలువాపు, నిరంతర కడుపు నొప్పి మరియు ఇంజెక్షన్ సైట్కు మించి చర్మం కింద సులభంగా గాయాలు లేదా చిన్న రక్తపు మచ్చలు మొదలైనవి. రక్తం గడ్డకట్టే ప్రదేశం మరియు లక్షణాల తీవ్రత ఆధారంగా ఇది రెండు అంచెలుగా వర్గీకరించబడింది. టైర్ ఒకటి థ్రాంబోసిస్ యొక్క అసాధారణ ప్రదేశం మెదడు సెరిబ్రల్ సిరల సైనస్ థ్రాంబోసిస్ లేదా స్ప్లాంక్నిక్ సిర వంటి గట్ ప్రేగు ఇస్కీమియా మరియు శస్త్రచికిత్స, పోర్టల్ సిర లేదా ఇతర అరుదైన సిరలు మరియు ధమనుల థ్రాంబోస్లతో సంబంధం కలిగి ఉంటుంది. డొట్ మరింత సాధారణ ప్రదేశాలలో థ్రాంబోసిస్, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ లేదా పల్మనరీ ఎంబోలిజం. ప్లేట్లెట్ల సంఖ్య మైక్రోలీటర్కు ఒక లక్ష యాభై వేలు కంటే తక్కువ. డొట్ సానుకూల వ్యతిరేక పీఫ్ నాలుగు ఈలిసా ఫలితం మద్దతునిస్తుంది, కానీ రోగ నిర్ధారణకు అవసరం లేదు. టైర్ రెండు థ్రాంబోసిస్ యొక్క సాధారణ ప్రదేశాలలో కాలు లేదా ఊపిరితిత్తులు ఉన్నాయి. సిరల thromboembolism, deep vein thrombosis, pulmonary embolism. ప్లేట్లెట్ల సంఖ్య మైక్రోలీటర్కు ఒక లక్ష యాభై వేలు కంటే తక్కువ. ఒట్ సానుకూల పీఫ్ నాలుగు ఈలీసా ఫలితం అవసరం. డొట్ టైర్ ఒకటి ఈటీస్ టైర్ రెండు కంటే ఎక్కువ మరణాలు మరియు వ్యాధిగ్రస్తుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. టైర్ ఒకటి అనేది చిన్న వయస్కులలో చాలా సాధారణం కావచ్చు. క్వెశ్చన్ నంబర్ ఐదు. రోగనిరోధకతపై ముఖ్యమైన కార్యక్రమం గురించి తెలపండి. సందర్భం ఒకటి తొమ్మిది ఏడు నాలుగులో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ద్వారా ఇమ్యునైజేషన్పై విస్తరించిన కార్యక్రమం ఇపిఐ ప్రారంభించినప్పటి నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యాభై సంవత్సరాల జ్ఞాపకార్థం దీనిని ఇప్పుడు ఇమ్యునైజేషన్పై ఎసెన్షియల్ ప్రోగ్రామ్ అని పిలుస్తారు.
రోగనిరోధకతపై అవసరమైన కార్యక్రమం గురించి ఒకటి తొమ్మిది ఏడు నాలుగులో ప్రపంచ ఆరోగ్య సంస్థ ద్వారా వ్యాధి నిరోధకతపై విస్తరించిన కార్యక్రమం ఈపీఏగా ప్రారంభించబడింది. అన్ని దేశాల్లోని పిల్లలందరూ ప్రాణాలను రక్షించే వ్యాక్సిన్ల నుండి ప్రయోజనం పొందుతున్నారని నిర్ధారించారు. ఇది ఇప్పుడు సాధారణంగా ఇమ్యునైజేషన్పై ఎసెన్షియల్ ప్రోగ్రాంగా పిలవబడేదిగా పరిణామం చెందింది. వ్యాధి కవర్ మొత్తం పదమూడు. ప్రారంభంలో ఈ కార్యక్రమం ఆరు చిన్ననాటి వ్యాక్సిన్ల నుండి రక్షణపై దృష్టి సారించింది. ఆ Bacillus Calmette Guerin B C G, diphtheria, pertussis, ధనుర్వాతం, పోలియో మరియు తట్టు వంటి నివారించగల వ్యాధులు. తరువాత హూ ఈ చొరవ కింద హేమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా రకం B, Hib, hepatitis B, hep B, rubella, pneumococcal వ్యాధి, P N C, rotavirus, rota, human papilloma virus, H P V మరియు సివిఏడి ఒకటి తొమ్మిది పెద్దలకు కింద మరో ఏడు వ్యాధులను చేర్చింది. భారతదేశం యొక్క యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ యుఐపి భారతదేశం ఒకటి తొమ్మిది ఏడు ఎనిమిదిలోని ప్రారంభించింది. దీని తర్వాత ఒకటి తొమ్మిది ఎనిమిది ఐదులో యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ యుఐపి గా పేరు మార్చబడింది. లక్ష్యాలు: రోగనిరోధకత కవరేజీని వేగంగా పెంచడానికి డొట్ సేవల నాణ్యతను మెరుగుపరచడానికి డొట్ ఆరోగ్య సౌకర్యాల స్థాయికి నమ్మకమైన కోల్డ్ చైన్ వ్యవస్థను ఏర్పాటు చేయడం డొట్ పనితీరు పర్యవేక్షణ డొట్ వ్యాక్సిన్ తయారీలో స్వయం సమృద్ధి సాధించేందుకు డొట్ అర్హత: అన్ని లబ్ధిదారులైన గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలు నిర్ణీత రోజులలో సమీపంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఆరోగ్య కేంద్రంలో లేదా వారి గ్రామం, పట్టణ ప్రాంతానికి సమీపంలో ఉన్న ఇమ్యునైజేషన్ సెషన్ సైట్, అంగన్వాడీ కేంద్రాలు, ఇతర గుర్తించబడిన సైట్లు వద్ద టీకాలు వేయవచ్చు. యుఐపి దేశంలోని సమాజంలోని అన్ని వర్గాలను ఒకే రకమైన అధిక నాణ్యత వ్యాక్సిన్లతో కవర్ చేస్తుంది. డొట్ యుఐపి కింద పన్నెండు టీకా నివారించగల వ్యాధులకు వ్యతిరేకంగా వ్యాధి నిరోధక టీకాలు ఉచితంగా అందజేస్తున్నారు. జాతీయంగా తొమ్మిది వ్యాధులకు వ్యతిరేకంగా డిఫ్తీరియా, పెర్టుసిస్, ధనుర్వాతం, polio, measles, rubella, haemophilus influenza type B వల్ల వచ్చే చిన్ననాటి క్షయ, హెపటైటిస్ బి మరియు మెనింజైటిస్ న్యూమోనియా యొక్క తీవ్రమైన రూపం. డొట్ ఉపజాతీయంగా మూడు వ్యాధులకు వ్యతిరేకంగా రోటవైరస్ డయేరియా, న్యూమోకాకల్ న్యూమోనియా మరియు జపనీస్ ఎన్సెఫాలిటిస్. వీటిలో రోటావైరస్ వ్యాక్సిన్ మరియు న్యూమోకాకల్ కంజుగేట్ వ్యాక్సిన్ విస్తరణ ప్రక్రియలో ఉండగా.
జె వ్యాక్సిన్ స్థానిక జిల్లాల్లో మాత్రమే అందించబడుతుంది. క్వెశ్చన్ నంబర్ ఆరు. సూపర్సోనిక్ క్షిపణి సహాయక విడుదల టార్పెడో స్మార్ట్ వ్యవస్థ గురించి తెలపండి. సందర్భం: ఈ సూపర్సోనిక్ క్షిపణి సహాయక విడుదల టార్పెడో స్మార్ట్ వ్యవస్థ విజయవంతంగా విమాన పరీక్ష చేయబడింది. డొట్ స్మార్ట్ సిస్టమ్ గురించి: ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుండి సూపర్సోనిక్ క్షిపణి సహాయక విడుదల టార్పెడో స్మార్ట్ వ్యవస్థ విజయవంతంగా ప్రయోగించబడింది. స్మార్ట్ అనేది తరువాతి తరం క్షిపణి ఆధారిత తేలికపాటి టార్పెడో డెలివరీ సిస్టమ్. ఇది భారత నౌకాదళం యొక్క సాంప్రదాయిక శ్రేణి తేలికపాటి టార్పెడోలను మించి జలాంతర్గామి వ్యతిరేక యుద్ధ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ చే రూపొందించబడింది మరియు అభివృద్ధి చేయబడింది. ఈ డబ్బాధారిత క్షిపణి వ్యవస్థ అనేక అధునాతన ఉపవ్యవస్థలను కలిగి ఉంటుంది. అవి రెండు దశల solid propulsion system, electromechanical actuator system, ఖచ్చితమైన జడత్వ నావిగేషన్ సిస్టమ్ మొదలైనవి. సిస్టమ్ పారాచుట్ ఆధారిత విడుదల వ్యవస్థతో పాటు పేలోడ్గా అధునాతన తేలికపాటి టార్పెడోను కలిగి ఉంటుంది. క్వెశ్చన్ నంబర్ ఏడు. అంటార్కిటిక్ ట్రీటీ కన్సల్టేటివ్ మీటింగ్ గురించి తెలపండి. సందర్భం: భారతదేశం రెండు సున్నా రెండు నాలుగులో ప్రతిష్టాత్మకమైన నలభై ఆరవ అంటార్కిటిక్ ట్రీటీ కన్సల్టేటివ్ మీటింగ్ మరియు కమిటీ ఫర్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యొక్క ఇరవై ఆరవ సమావేశానికి ఆతిథ్యం ఇవ్వనుంది. డొట్ వివరాలు: మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ మొయేస్, భారత ప్రభుత్వం, National Centre for Polar and Ocean Research NCPOR ద్వారా నలభై ఆరవ Antarctic Treaty Consultative Meeting A T C M నలభై ఆరు మరియు Committee for Environmental Protection C E P ఇరవై ఆరవ సమావేశానికి ఆతిథ్యం ఇస్తుంది. ఇరవై ఆరు మే ఇరవై నుండి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు కేరళలోని కొచ్చిలో. ఇది అంటార్కిటికాలో పర్యావరణ నిర్వహణ, శాస్త్రీయ సహకారం మరియు సహకారంపై నిర్మాణాత్మక ప్రపంచ సంభాషణను సులభతరం చేయడానికి భారతదేశం యొక్క సమాయత్తతకు అనుగుణంగా ఉంది. డొట్ ఎటీసీఎం సమావేశాల ప్రాముఖ్యత: అంటార్కిటికా యొక్క పెళుసుగా ఉండే పర్యావరణ వ్యవస్థను రక్షించడానికి మరియు ఈ ప్రాంతంలో శాస్త్రీయ పరిశోధనలను ప్రోత్సహించడానికి అంతర్జాతీయ సమాజం యొక్క కొనసాగుతున్న ప్రయత్నాలలో సిపి యొక్క ఎడిసిఎం మరియు సమావేశాలు కీలకమైనవి. అంటార్కిటిక్ ట్రీటీ సిస్టమ్ క్రింద ఏటా సమావేశమయ్యే ఈ సమావేశాలు అంటార్కిటిక్ ట్రీటీ కన్సల్టేటివ్ పార్టీలు మరియు ఇతర వాటాదారులకు అంటార్కిటికా యొక్క పర్యావరణ, శాస్త్రీయ మరియు పాలనాపరమైన సమస్యలను పరిష్కరించడానికి ఫోరంలుగా పనిచేస్తాయి. భారతదేశం మరియు అంటార్కిటిక్ ఒప్పందం.
అంటార్కిటిక్ ఒప్పందానికి భారతదేశం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి సలహాదారుగా ఉంది. ఇది ఇప్పటివరకు అంటార్కిటిక్ ఒప్పందానికి సంబంధించిన ఇతర ఇరవై ఎనిమిది సంప్రదింపుల పక్షాలతో పాటు నిర్ణయం తీసుకునే ప్రక్రియలో పాల్గొంటుంది. భారతదేశపు మొట్టమొదటి అంటార్కిటిక్ పరిశోధనా కేంద్రం దక్షిణ గంగోత్రి ఒకటి తొమ్మిది ఎనిమిది మూడులో స్థాపించబడింది. ప్రస్తుతం భారతదేశం రెండు సంవత్సరం పొడవునా పరిశోధనా కేంద్రాలను నిర్వహిస్తోంది. మైత్రి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు భారతి రెండు వేల పన్నెండు. శాశ్వత పరిశోధనా కేంద్రాలు అంటార్కిటికాకు భారతీయ శాస్త్రీయ యాత్రలను సులభతరం చేస్తాయి. ఇవి పంతొమ్మిది వందల ఎనభై ఒక్క నుండి ఏటా కొనసాగుతున్నాయి. రెండు సున్నా రెండు రెండులో భారతదేశం అంటార్కిటిక్ చట్టాన్ని అమలులోకి తెచ్చింది. అంటార్కిటిక్ ఒప్పందానికి తన నిబద్ధతను పునరుద్ఘాటించింది. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది, రెడ్ కోలోబస్ గురించి తెలపండి. సందర్భం: అంతర్జాతీయ శాస్త్రవేత్తల బృందం చేసిన కొత్త అధ్యయనంలో రెడ్ కోలోబస్ను సంరక్షించడం ఉష్ణమండల అడవులను రక్షించడంలో కీలను కలిగి ఉంటుందని పేర్కొంది. డొట్ రెడ్ కొలోబస్ గురించి: ఇవి ఆఫ్రికా అంతటా వ్యాపించిన అరుదైన కోతుల సమూహం. ఇవి జీవవైవిధ్యానికి ప్రాథమిక సూచికలు. రెడ్ కోలోబస్ కోతులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెండు ప్రధాన సిమియన్ సమూహాలలో ఒకటి. డొట్ సెర్కోపిథెసిన్లతో పోలిస్తే కొలోబైన్లు ప్రధానంగా ఆకుతినేవి. ఇవి సర్వభక్షకులు మరియు జంతువులను కూడా వాటి ఆహారంలో చేర్చుకుంటాయి. కొలోబైన్లలో ఆఫ్రికా యొక్క కోలోబస్ ఎరుపుతో పాటు ఆలివ్ మరియు నలుపు తెలుపు కోతులతో పాటు దక్షిణ మరియు ఆగ్నేయాసియాలోని లంగర్లు కూడా ఉన్నాయి. పంపిణీ: సెనెగల్లోని అడవుల నుండి జాంజిబార్ ద్వీపసమూహం వరకు చాలా ఎర్రటి కోలోబస్లు అంతరించిపోతున్నాయి. ఇవి ఆఫ్రికా ప్రధాన భూభాగంలో ఏప్ కాని ప్రైమేట్ల యొక్క అత్యంత ప్రమాదకరమైన సమూహంగా మారాయి. డొట్ రెడ్ కోలోబస్ కోతుల యొక్క పద్దెనిమిది విభిన్న రూపాలలో సగానికి పైగా శాస్త్రజ్ఞులకు ఎన్ని జాతులు ఉన్నాయో అస్పష్టంగా ఉన్నాయి. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ ఆఫ్ బెదిరింపు జాతులు అంతరించిపోతున్నా లేదా తీవ్రంగా అంతరించిపోతున్నాయని వర్గీకరించబడ్డాయి. బెదిరింపులు వ్యాపారం మరియు స్థానిక జీవనోపాధి కోసం వేట డొట్ లాగింగ్, మైనింగ్, బొగ్గు ఉత్పత్తి, మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు అడవులను పొలాలు మరియు వ్యవసాయ తోటలుగా మార్చడం వల్ల నివాస నష్టం, క్షీణత మరియు విచ్ఛిన్నం. డొట్ రెడ్ కొలోబస్ను పరిరక్షించడానికి చొరవ Red Colobus Conservation Action Plan. International Union for Conservation of Nature I U C N జాతుల Survival Commission Primate Specialist Group మరియు ఆఫ్రికన్ ప్రిమటోలాజికల్ సొసైటీ ద్వారా ప్రారంభించబడింది. యాక్షన్ ప్లాన్ రెడ్ కోలోబస్ను ప్రాధాన్యత పరిరక్షణ లక్ష్యంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది.
ఇది ఆఫ్రికా యొక్క ఉష్ణమండల అడవులను సురక్షితంగా ఉంచడానికి మరియు అడవి మాంసం కోసం నిలకడలేని వేటను తగ్గించడానికి సహాయపడుతుంది. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది. నవరత్న హోదా పొందిన ఇరేడా గురించి తెలపండి. సందర్భం: ఇటీవల Indian Renewable Energy Development Agency public sector undertaking కంపెనీకి పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ విభాగం నుండి నవరత్న హోదా లభించింది. నవరత్న స్థితి గురించి: ప్రభుత్వం అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను పిఎస్యు, మహారత్న, నవరత్న మరియు మినీరత్న అనే మూడు వర్గాలుగా వర్గీకరిస్తుంది. ప్రభుత్వం ఒకటి తొమ్మిది తొమ్మిది ఏడులో నవరత్న పథకాన్ని ప్రవేశపెట్టింది. డొట్ నవరత్న హోదాకు ప్రమాణాలు: పిఎస్యు అనేది మినీరత్న షెడ్యూల్ అ కంపెనీ అయి ఉండాలి. గత ఐదు సంవత్సరాలలో మూడు సంవత్సరాలలో అద్భుతమైన లేదా చాలా మంచి ఎంఓయు రేటింగ్ని పొంది ఉండాలి మరియు ఆరు పనితీరు సూచికలలో అరవై మిశ్రమ స్కోర్ని కలిగి ఉండాలి. ఇది తప్పనిసరిగా మూడు సంవత్సరాల పాటు రూపాయలు ఐదు వేలు కోట్ల కంటే ఎక్కువ నికర లాభాన్ని నివేదించాలి మరియు మూడేళ్ల పాటు రూపాయలు ఇరవై ఐదు వేలు కోట్ల సగటు వార్షిక టర్నోవర్ను నిర్వహించాలి లేదా మూడేళ్ల పాటు రూపాయలు పదిహేను వేలు కోట్ల కంటే ఎక్కువ వార్షిక సగటు నికర విలువను కలిగి ఉండాలి. డొట్ లాభాలు, ఆర్థిక స్వాతంత్ర్యం. వారు కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదం పొందకుండానే ఒకటి రూపాయి సున్నా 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 కోట్ల వరకు పెట్టుబడి పెడతారు. నవరత్న కంపెనీలు తమ నికర విలువలో పదిహేను శాతం వరకు ఒకే ప్రాజెక్ట్పై పెట్టుబడి పెట్టడానికి అనుమతించబడతాయి లేదా ఇచ్చిన సంవత్సరంలో వారి నికర విలువలో ముప్పై శాతం ఒక వెయ్యి కోట్ల రూపాయలు పరిమితికి లోబడి ఉంటాయి. ఎలాంటి ద్రవ్య పరిమితి లేకుండా కొత్త వస్తువుల కొనుగోలు లేదా భర్తీ కోసం మూలధన వ్యయం చేయడం, సాంకేతిక జాయింట్ వెంచర్లు లేదా వ్యూహాత్మక పొత్తులలోకి ప్రవేశించడానికి. క్వెశ్చన్ నంబర్ పది. ప్రాజెక్ట్ ఈశాన్ గురించి తెలపండి. సందర్భం: ప్రాజెక్ట్ ఈశాన్ కింద భారతదేశం తన నాలుగు గగనతల ప్రాంతాలను దేశం మొత్తంలో ఒకటిగా చేసే ప్రక్రియను ప్రారంభించింది. డొట్ ప్రాజెక్ట్ ఈశాన్ గురించి: Indian Single Sky Harmonised Air Traffic Management Ishan చొరవ ఎయిర్ ట్రాఫిక్ నిర్వహణను క్రమబద్ధీకరించడం మరియు మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఢిల్లీ, ముంబయి, కోల్కతా మరియు చెన్నైలోని నాలుగు విమాన సమాచార ప్రాంతాలను ఎఫ్ఏఆర్లు ఏకీకృతం చేసి నాగ్పూర్లో ఒక నిరంతర గగనతలంలోకి మార్చడానికి మరియు నాగ్పూర్ నుండి ఎయిర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ను సమన్వయం చేయడానికి భారతదేశం ఒక పెద్ద ఎత్తుగడను ప్లాన్ చేస్తోంది.
Airports Authority of India A I public entity వివరణాత్మక ప్రాజెక్ట్ నివేదికను తయారు చేయడానికి ఆసక్తి వ్యక్తీకరణలను ఈఓఐ ఆహ్వానించింది. డొట్ ప్రస్తుతం ఏ ఏర్పాటు ఉంది? ప్రస్తుతం భారతీయ గగనతలం ముంబై, కోల్కతా, ఢిల్లీ, చెన్నైలలో నాలుగు విమాన సమాచార ప్రాంతాలుగా ఎఫ్ఏఆర్లు విభజించబడింది మరియు గౌహతిలో ఒక ఎఫ్ఐఆర్ ఒక్కొక్కటి విడిగా నిర్వహించబడుతున్నాయి. ప్రాముఖ్యత: ఇది కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి, సామర్థ్యాన్ని పెంచడానికి మరియు రద్దీని తగ్గించడానికి విమానయాన సంస్థలు మరియు ప్రయాణికులకు ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. ఆయి గురించి ముఖ్య వాస్తవాలు: ఇది భారత ప్రభుత్వంలోని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ Directorate General of Civil Aviation క్రింద ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది పార్లమెంటరీ చట్టం ద్వారా ఏర్పాటైంది మరియు ఏప్రిల్ ఒకటి ఒకటి తొమ్మిది తొమ్మిది ఐదున పూర్వపు నేషనల్ ఎయిర్పోర్ట్స్ అథారిటీ మరియు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలను విలీనం చేయడం ద్వారా అమలులోకి వచ్చింది. డొట్ దేశంలో భూమిపై మరియు గగనతలంలో పౌర విమానయాన మౌలిక సదుపాయాలను సృష్టించడం, అప్గ్రేడ్ చేయడం, నిర్వహించడం మరియు నిర్వహించడం వంటి బాధ్యతలు దీనికి అప్పగించబడ్డాయి. ఇది మొత్తం భారతీయ గగనతలం మరియు ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతాలపై ఎయిర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సేవలను ఏటీఎంఎస్ అందిస్తుంది. అన్ని విమానాశ్రయాలలో గ్రౌండ్ ఇన్స్టాలేషన్లు మరియు విమాన కార్యకలాపాల భద్రతను నిర్ధారించడానికి ఇరవై ఐదు ఇతర ప్రదేశాలు ఉన్నాయి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name at the rate of NARESH ACADEMY double five zero nine.